చూస్తున్నారుగా, ఈ రోజున ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కార్డు దొరకట్లేదని చెప్పి ఆరోగ్య సేవలు నిలిపేస్తున్నామని చెప్పి కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ప్రైవేట్ హాస్పిటల్ చెప్పడం జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటన్న?
ముందుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ హాస్పిటల్లోనూ ఆరోగ్యశ్రీ సేవలు పనిచేయట్లేదండి. ఎందుకంటే రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ తెచ్చింది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దాన్ని బాగా ఇంప్రూవ్ చేసింది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే. ఎప్పుడైతే ఈ పథకాన్ని అమలు చేస్తే ఎక్కడ వాళ్ళకి మంచి పేరు వస్తుందో కానీ ఇంకేదన్నా ఆలోచనలే కానీ ఆరోగ్యశ్రీ పూర్తిగా అమలు కావట్లా. ఆరోగ్యశ్రీయే కాదండి, వీళ్ళ టీచర్లకి ఇస్తారు చూసారా హెల్త్ కార్డులు, ఆ కార్డులు కూడా చాలా హాస్పిటల్ పనిచేయట్లేదు. మరి మొన్న ఒక టీచర్ గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, మాకు తెలిసిన టీచర్ గారు. ఆయనకి ఇది చెకప్లు చేయాలని చెప్పి ఏదన్నా అన్నారు ఇక్కడ సెంచరీ హాస్పిటల్లో. లేదండి మాకు ఆ కార్డు లేదు, మీరు డబ్బులు కట్టాల్సిందే అన్నారు. పాపం ఆయన తిరిగేసి వచ్చేసారు వెనక్కి. తిరిగి వచ్చిన తర్వాత ఆ నైట్కి నైట్ ఆయన స్ట్రోక్ వచ్చి చనిపోయారు. అదే ఆ రోజు మీరు కార్డు ఆనర్ చేసి చూసినట్టయితే ఆయన బతికుండేవాడు. అట్లాంటి మంది ఎంతమంది ఉండి ఉంటారండి. ఎక్కడ ఆరోగ్యశ్రీ అనేది ఎక్కడ పనిచేయట్లేదు, లేదా గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు ఆ హాస్పిటల్కి ఎక్కడ రావట్లేదు, వాళ్ళు వాళ్ళు చేయట్లేదు. ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఆ మెడికల్ కాలేజీలో దాని పక్కనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్లో డెవలప్ చేస్తే ఏంటంటే ప్రైవేట్ వాటితో ఇబ్బంది ఉండదు కాబట్టి ఉంటుంది కాబట్టి ప్రతిసారి గవర్నమెంట్ హాస్పిటల్కి ఏంటంటే గవర్నమెంట్ నడుపుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి ప్రతి పేదవాడు మధ్యతరగతి వాడు ఫ్రీగా వైద్యం చేయించుకోవడానికి అవకాశం ఉంటుందని ఒక గొప్ప నిర్ణయంతో ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఇవాళ వాటికి కూడా అడ్డు కట్టేసి వాటికి కూడా మీరు ప్రైవేట్ ప్రైవేటీకరణ చేసేసి ఈరోజు పాత రోజుల్లో మనం చెప్పుకునేవాళ్ళం విద్య వైద్యం అనేది కొనుగోలు చేసేది కాదు, ఫ్రీగా చేయాల్సింది గవర్నమెంట్. అలాంటి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే విద్యని వైద్యాన్ని అమ్ముకుంటుంది. విద్య విద్య గవర్నమెంట్ స్కూల్లో పనిచేయాల్సిన స్కూళ్ళు ఏమవుతున్నాయంటే ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పేసేసి గవర్నమెంట్ స్కూళ్ళు నిర్లక్ష్యం చేసేసి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం కింద ఎంత డెవలప్ చేశారో మనం గత ఐదేళ్లలో చూసాం. ఈ సంవత్సరం ఉన్నరలో ఒక్క స్కూల్ అయినా డెవలప్ అయిందా? ఒక్క స్కూల్ డెవలప్ అవ్వలేదు. సరిగ్గా పుస్తకాలు యూనిఫామ్లు ఇవ్వలేని పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉంది. అదేవిధంగా మరి కొన్ని స్కూళ్ళు కూడా మూతపడే స్టేజ్కి వచ్చేసాయి.